జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే అమ్మ దయతోటి చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. మీరు కూడా అలాగే ఉండాలని లలితాంబికని వేడుకుంటున్నా. అయితే నిన్న లలితా సహస్రనామ పారాయణ జరిగింది కదా.
రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర మతి నివార సుమకిత సంగి కంచన వరణ విరా.
నిన్న పారాయణలో మా వారికి కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయాలనిపించింది అనమాట. ఆ టైంకి మాత్రం వచ్చి హనుమాన్ చాలీసా పారాయణ చేసి మళ్ళీ వెళ్ళిపోయారు. మేము కంటిన్యూ చేసామన్నమాట. కాలభైరవాష్టకము, మణిద్వీప వర్ణన, కనకధార స్తోత్రం ఇట్లా వరుసగా చదువుతూ వెళ్తూనే ఉన్నాం అనమాట. కొత్త పుస్తకాల్లో అందరం కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఆవిడ ఏం చేసిందంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా పారాయణ పుస్తకాల్ని బహుకరించిందనమాట. అందరూ తాంబూలాలు, తీర్థప్రసాదాలు ఇస్తే ఈవిడ దాంతోపాటు చదువుకోవడానికి అందరికీ లలిత సహస్రనామ పారాయణ పుస్తకాలను అయితే ఇచ్చారనమాట. వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పుస్తకాలను అయితే ప్రజెంట్ చేసిందనమాట. 2 పళ్ళు పువ్వులతోటి అందరికి ఇచ్చారు దేవాగారు. ఆవిడకి ఒకసారి thanks చెప్పుకుంటున్నాను మా అందరి తరఫున. ఇట్లా కొత్త పుస్తకాల్లో అందరం మంచిగా దాదాపుగా చాలా స్తోత్రాలు పారాయణ చేసినాం అనమాట. రోజు చేసిన దానికంటే కూడా ఒక 5-6 ఎక్కువగా చేసామన్నమాట. ఆ అమ్మమ్మ గారు కూడా ఎంత బాగా చేస్తున్నారంటే ఈ ఏజ్లో కూడా తనకి 78 ఇయర్స్ అనమాట. ఆ అమ్మమ్మ గారు చాలా చక్కగా చదువుతున్నారు, స్పష్టంగా కనిపిస్తుంది. చదవడం కూడా ఎంత స్పష్టంగా చదువుతున్నారో. మాకేం చెప్పారంటే అమ్మమ్మ, ఈరోజు పంచమి తిథి, శనివారము, చాలా విశేషమైన రోజు, అమ్మవారి పారాయణ చేయండి, అంతా శుభం జరుగుతుందని చెప్పారనమాట. అండ్ అలాగే అమ్మవారికి తను రవ్వ పులిహార నివేదించారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం వింటున్నాను అనమాట రవ్వతో పులిహార. ఇంకో స్పెషల్ ఏంటి అంటే ఆవిడ నా కోసం వీడియో షూట్ చేసి మరీ పంపించింది, నీకు వ్లాగ్కి ఉపయోగపడుతుందని. దానికి చాలా చాలా కృతజ్ఞతలు దేవాగారు. ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసి దూరగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, ఇంగువ ఇవన్నీ వేసేసుకొని పోపునైతే సిద్ధం చేసుకోవాలి. అయితే ఒక చిన్న క్లిప్పింగ్ మిస్ అయింది. ఏంటి అంటే రవ్వని ఒక గ్లాసు వేయించేసి దాన్ని 1.5 గ్లాసులో వేసి ఉడికించుకోవాలి పొడి పొడిగా. తర్వాత మనం వేయించుకున్న పోపుని అందులో కలిపేసి ఫైనల్గా పైకెంచి మీకు నిమ్మరసం అయితే నిమ్మరసము, మామిడి తురుము అయితే మామిడి తురుము కలిపేసుకోవాలి. ఈవిడైతే మామిడి తురుముతో సెట్ చేశారనమాట. టేస్ట్ చాలా బాగుంది. ఫైనల్ షూటింగ్ అయితే నేను చేసిన అనమాట పారాయణకి వెళ్ళినప్పుడు. చూడండి ఎక్కడ కూడా అంటుకోకుండా రవ్వ పొడి పొడిలాడుతూ ఎలా ఉందో, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది అసలు. ఒకసారి నేను కూడా ట్రై చేయాలనుకుంటున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అండ్ అలాగే ఈరోజు సండే కాబట్టి మా పిల్లలకి చాలా రోజుల తర్వాత బిర్యానీ చేసిన. రోజులు అనే కంటే సంవత్సరాలు అనడం కరెక్ట్ అనమాట. దాదాపు 2 ఇయర్స్ తర్వాత నేనైతే బిర్యానీ తయారు చేస్తున్నా. ఎందుకు ఎక్కువగా బిర్యానీ ప్రిఫర్ చేయనంటే అంత హెల్త్కి మంచిది కాదు, ఎక్కువగా స్పైసెస్ ఎక్కువగా ఆయిల్ ఉంటుంది కాబట్టి. కానీ చాలా తక్కువ ఆయిల్ తోటి తక్కువ స్పైసెస్ తోటి మైల్డ్గా ఉండేటట్టుగా టేస్టీగా పిల్లలకు నచ్చే విధంగా చేసుకునేది నేను వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి వెళ్ళి చూడండి. అది అయిపోయిన తర్వాత షాప్ కాడికి వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇదేంటంటే షటర్ వేసే కింద గాలు ఉంటుంది కదా, అందులో కొంచెం డస్ట్ పేరుకుంటుంది. ఒక 10 డేస్కి 15 డేస్కి కానీ ఒకసారి ఇట్లా క్లీన్ చేసుకున్నామంటే షటర్ కిందకి ఈజీగా పడిపోతుంది అనమాట. ఇదెందుకు ఈ వీడియో అంటే జస్ట్ క్లీన్ చేసేటప్పుడు అట్లా షూట్ చేసిన కాబట్టి పోస్ట్ చేస్తున్నా. ఇది అయిపోయిన తర్వాత ముగ్గు వేసేసుకొని మనకి ఈరోజు కుట్టాల్సిన చాలా ఉన్నాయన్నమాట. ముందు రోజు 3 బోట్ నెక్లు 3 శారీ ఫాల్స్ అని చెప్పాను కదా, అవి అసలు కానే కాలేదనమాట. నిన్న మొత్తం పని చాలా వెనకబడిపోయింది. ఓన్లీ 2 బ్లౌజులు అయ్యాయి. ఒక బ్లౌజ్ అలాగే ఉంది అండ్ అలాగే 3 పీకో ఫాల్స్ పెండింగ్ ఉన్నాయి. వాటిని మనము ఇప్పుడు కుట్టేసేయాలన్నమాట, ఇన్ టైంలో ఇచ్చేసేయాలి. ఈ హడావిడి మధ్యన ఈ మిషన్ కుట్టే వర్క్ అయితే చాలా వెనకబడిపోతుంది. ఈ సండే సుదర్శన హోమానికి వెళ్ళలేకపోయాను అనమాట. ఎందుకంటే మనకి టైంకి ఇవ్వాల్సిన బట్టలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ తోరణాలు మొత్తం కుట్టేసేయాలి. చూసారా ఎట్లున్నాయో, అన్ని నోము దండలు ఏలాడదీసినట్టుగా ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కుట్టేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ ఈరోజు 6వ రోజు అమ్మవారి పారాయణకైతే వెళ్ళిపోవాలి. కాబట్టి ఈరోజు అయితే పెండింగ్ ఏం లేకుండా అన్నీ ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేసుకోవాలని అమ్మని అయితే కోరుకుంటున్నా. అండ్ అలాగే లాస్ట్ వచ్చేసి ఈ బుక్ ప్రజెంట్ చేసిన మా దేవా గారికి చాలా thanks. చదువుకున్న ప్రతిసారి మా అందరికీ గుర్తుకొస్తారు. Thank you so much for this book. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పారాయణ వీడియో కోసం వేచి చూడండి. Thanks for watching. జై శ్రీరామ్.